సంగారెడ్డిలో మంత్రి దామోదర్ రాజనరసింహ నివాసంలో జూనియర్ డాక్టర్ల భేటీ. మంత్రి దామోదరంతో గంటపాటు సమావేశమైన జూనియర్ డాక్టర్లు. సమ్మె ప్రకటన వెనక్కి తీసుకుంటున్నాం, యథావిధిగా డ్యూటీలకు వెళ్తామంటున్న డాక్టర్లు. మా సమస్యలపై సానుకూలంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర స్పందించారని తెలిపిన డాక్టర్లు. డాక్టర్స్ డే గిఫ్ట్గా స్టైఫండ్ పెంచిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపిన డాక్టర్లు. తమ డిమాండ్లపై ప్రభుత్వం సానుకూలంగా ఉందని తెలిపిన డాక్టర్లు.
అసోసియేషన్ రాష్ట్ర వ్యాప్తంగా 34 మెడికల్ కాలేజెస్లో ఉన్న junior doctors మేము ఒక స్ట్రైక్ అనేది అనౌన్స్ చేశాము. అది 30th of June రేపటికి అనౌన్స్ చేశాము. దానికి మేము ప్రధానంగా పెట్టిన డిమాండ్స్ ఏంటంటే, మా కాలేజెస్లో హాస్పిటల్స్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మాకు డెఫిషియన్సీ ఉందో కాలేజెస్లో హాస్పిటల్స్లో, దాని గురించి ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టాము. దాంతోపాటు మాకు రావాల్సిన స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు జనవరి నుంచి పెండింగ్గా ఉన్న స్టైఫెండ్ హైక్ అనేది ఏదైతే ఉందో దాని గురించి కూడా మేము మా డిమాండ్స్లో పెట్టాము. దాంతోపాటు స్కాలర్షిప్స్ ఏవైతే పెండింగ్గా ఉన్నాయో అవన్నీ క్లియరెన్స్ కోసమని, దాంతోపాటు ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న స్టైఫండ్ ఇష్యూస్ గురించి మాట్లాడడానికి, వాళ్ళకి ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉన్న మేనేజ్మెంట్కి కానీ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అండ్ వాళ్ళకి వార్నింగ్స్ ఇవ్వాలని, అక్కడ చదువుకుంటున్న మా తోటి వైద్య విద్యార్థులకి వాళ్ళకు కూడా స్టైఫండ్స్ రావాలని మేము ప్రభుత్వాన్ని కోరాము. దానికి స్పందిస్తూ మాకు మన హానరబుల్ హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు ఈరోజు మా జూడా junior doctors అసోసియేషన్ టీమ్ని ఇక్కడికి రమ్మని పిలిచారు. ఇప్పుడు ఈ ప్రధానంగా ఉన్న డిమాండ్స్ అన్నీ మేము సార్ ముందు ప్రజెంట్ చేశాము. అండ్ దానికంటే ముందే సార్ మాకు అష్యూరెన్స్ ఇచ్చినట్లు మాకు ఏదైతే స్టైఫెండ్స్ అనేది రెగ్యులర్గా రావాలని, దాంతోపాటు స్టైఫండ్ హైక్ ఏదైతే ఉందో పెండింగ్ జనవరి నుంచి, దానికి సంబంధించిన జీవో నంబర్ 90 అది రిలీజ్ చేశారు. దాంతోపాటు కంటిన్యూషన్ జీవో ఏదైతే ఎస్ఆర్స్కి సీనియర్ రెసిడెంట్స్ ప్రభుత్వ కళాశాలలో పనిచేస్తున్న సీనియర్ రెసిడెంట్స్కి ఏదైతే కంటిన్యూషన్ జీవో పెండింగ్ ఉందో దానికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ చేశారు. దాంతోపాటు మా కాలేజ్లలో, హాస్పిటళ్ళల్లో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ జీవో నంబర్ 276 ద్వారా మాకు ఒక కమిటీని ఆరోగ్య శాఖ అనేది మాకు ఒక కమిటీ ఏర్పాటు చేసింది. నుంచి 10th ఫ్లోర్కి వెళ్తా అనేది కాదు, ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉండాలి. దానికి ప్రీవియస్ గవర్నమెంట్ మాకు కూడా ఇష్టం లేదు, అది ఫ్రాంక్గా చెప్తాము, అది that is the real fact actually. Infrastructures రాత్రి రాత్రి ప్రొఫెసర్స్ రావాలన్నా కష్టమే, రాత్రి రాత్రి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాలన్నా కష్టమే. ఒక ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నప్పుడే ఒక కాలేజ్కి ఎన్ఎంసీ కానీ పర్మిషన్ ఇవ్వాలి, ఒక కాలేజ్ కూడా తెరవాలి. That is the very important reason why we are in this state now.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.